మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీ ప్రభుత్వ పాఠశాలలో బీజేపీ నాయకులు శ్రమానుభవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్టీపీసీ మండల శాఖ అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి నియోజకవర్గ BJP incharge Kandula Sandhyarani, party రాష్ట్ర నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి పాఠశాల పరిసరాలలో ఉన్నటువంటి చెత్తను, పిచ్చి మొక్కలను తొలగించి శుభ్రం చేశారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి గొప్ప రాజనీతిజ్ఞుడని, అంకిత భావంతో పనిచేసిన నాయకులను కొనియాడారు. ప్రధానిగా ఉన్నప్పుడు ఎంతటి కఠిన సమస్యనైనా తన ఆలోచన విధానంతో పరిష్కారం చేసిన వ్యక్తిగా ప్రపంచ దేశాల మన్ననలు పొందారని అన్నారు. పరిసరాల పరిశుభ్రతతో పాటు మన మానసిక శుభ్రత ముఖ్యమైనదని వాజ్పేయి సూచించినట్లు చెప్పారు. ఆయన స్ఫూర్తితో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపట్టిన స్వచ్ఛ భారత్ దేశంలో విజయవంతంగా నడుస్తుందని పేర్కొన్నారు.
ప్రజాస్వామ్య విలువలని దేశ నలుమూలలా చాటినటువంటి మహనీయుడు, భారతీయ జనతా పార్టీ పురవృద్ధుడు, భారతీయ జనతా పార్టీ ఫౌండర్, తొలి అధ్యక్షుడు, మాజీ ప్రధాని, భారతరత్న గౌరవశ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా శత జయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం, ముఖ్యంగా అటల్జీ గారు కార్యకర్తలకి, నాయకత్వానికి వారందించినటువంటి స్ఫూర్తి, మనం ఎప్పుడైనా దేశం కోసం, ధర్మం కోసం జీవించాలనేటువంటి ఒక సంకల్పంతో వారు బోధించినటువంటి ఆ మాటల్ని అవగాహన చేసుకొని ఈరోజు కార్యకర్తలంతా కూడా శత జయంతి ఉత్సవాల సందర్భంగా వివిధ కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. మరి నిన్న ప్రభుత్వ ఆసుపత్రిలో పళ్ళని పంపిణీ చేయడం, ఈరోజు ప్రభుత్వ పాఠశాలని శుభ్రం చేయడం, రేపు ఇంకొక సేవా కార్యక్రమం, ఇట్లా వారం రోజుల పాటు కూడా మరి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారు అందించినటువంటి స్ఫూర్తిని సమాజానికి తెలియజెప్పేటువంటి విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలంతా కూడా ముందుకు రావడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం నిజంగా కూడా చాలా అభినందనీయంగా భావిస్తూ ఉన్నాము. ఏదైతే వారు చూపించినటువంటి బాటలో ముందుకు నడుస్తూ
వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈ దేశము అన్ని దేశాల లెక్క కాదు, ఇది ఒక దేశము, ఇది ఒక యజ్ఞభూమి. ఇక్కడ కంకర్ కంకర్ మే శంకర్ హై. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరే జియేతో దేశ్ కే లియే, మరే తో భీ దేశ్ కే లియే, మర్నే కే బాద్ అస్థికలు నదిలో కలిపిన తర్వాత అక్కడ అస్థిక దొరికి నువ్వు శివ దగ్గర పెడితే భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని మన యొక్క బొక్కలు కూడా అంటే అని చెప్పి ఘోషిస్తే అని చెప్పి ఆయన కవితలో చెప్పిండు. కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన ఆదర్శంతో మనం పోతామని మనం అందరం అట్లే పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గాండ్ల ధర్మపురి, కోమల మహేష్, తోట కుమారస్వామి, కొండపర్తి సంజీవ్, కోడూరి రమేష్, గుండబోయిన భూమయ్య, సిలివేరి అంజీ, తిరుపతి సత్యనారాయణ, పల్లికొండ నర్సింగ్, ఈదునూరి చిరంజీవి తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.